అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దెబ్బ మీద దెబ్బ తగులుతున్నది. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్ లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కనబడుతున్నారు. ఓవైపు కాంగ్రెస్ హైకమాండ్ కూడా పెద్ద తలనొప్పి లెక్క మారింది. దీని వెనకాల ఉన్నటువంటి అసలైనటువంటి కారణం ఎవరంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. వద్దని చెప్పినప్పటికీ కూడా వినకుండా అందరినీ తన హక్కున చేర్చుకునేటటువంటి ప్రయత్నం చేసిండు. చాలా మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు చెప్పిరట, ఇప్పుడు అవసరం లేదు, ఇప్పుడు ఆల్రెడీ మనం అరవై నాలుగు మంది ఉన్నాము, ఆ పది మంది వచ్చినా ఏం కాదు, రాకపోయినా ఏం కాదు, అనవసరంగా తీసుకోకండి అని కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నేతలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్పేటటువంటి కార్యక్రమం కూడా చేసినారట. కానీ రేవంత్ రెడ్డి సార్ ఎక్కడ కూడా ఇండ్లే. ఆఖరికి వాళ్ళ ఇంటికి పోయి మరి కండువాలు కప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. మొత్తానికి ఎట్లనో అట్లా పది మందిని గుంజేటటువంటి ప్రయత్నం చేసిండు. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు మాత్రం ఎట్టి పరిస్థితులలో బ్యాక్ అండ్ స్టెప్ తీసుకోవడానికి రెడీగా లేరు. అసలు ఈ అంశాన్ని వదిలిపెట్టడానికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సిద్ధంగా లేడు. ఎందాకైనా పోతా, ఎక్కడికైనా పోతా, కానీ నన్ను మోసం చేసిన వాళ్ళని ఖచ్చితంగా బుద్ధి చెప్తా అనేటటువంటి రేంజ్ లో కేసీఆర్ పర్ఫార్మెన్స్ కనబడుతున్నది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేత మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సుప్రీంకోర్టులో పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారంలో రిపిటిషన్ దాఖలు చేసిందనేది సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి భారీ చర్చ. అయితే దాదాపు బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి పది మంది ఎమ్మెల్యేలు వచ్చారు. ఈ పది మంది ఎమ్మెల్యేలు వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఏం చేశారంటే, మా పార్టీ నచ్చక మీరు రాజీనామా చేసిర్రు, మరి మా ఎమ్మెల్యే పదవికి ఎందుకు రాజీనామా చేస్తలేరు? సరే, బీఆర్ఎస్ పార్టీ మీకు నచ్చలే, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కేసీఆర్ మీకు నచ్చలే, ఇంకోటి ఇంకోటి సరే మీకు పార్టీ నచ్చక మీరు రాజీనామా చేసిర్రు, ఓకే. కానీ మీరు బీఫామ్ తీసుకున్నది బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళే కదా, మీరు కారు గుర్తుపైనే పోటీ చేసిరు కదా, మీరు ఆఖరికి మీ నియోజకవర్గ ప్రజలు కూడా కారు గుర్తుకే ఓట్లేసి గెలిపించారు కదా, మరి అలాంటి కారు గుర్తు మాకు నచ్చలేదని పార్టీకి రాజీనామా చేశారు. మరి కారు గుర్తు పైన గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవికి ఎందుకు రాజీనామా చేయలే? మీకు పార్టీ ఇష్టం లేనప్పుడు ఆ పార్టీలో గెలిచినటువంటి పదవి కూడా ఇష్టం ఉండొద్దు కదా, మరి పదవికి కూడా రాజీనామా చేయండి. మీరు మా పార్టీలో గెలిచారు కాబట్టి ఉంటే మా పార్టీలోనే ఉండుర్రి, లేకపోతే మొత్తం పార్టీకి రాజీనామా చేసినట్టు పదవికి కూడా రాజీనామా చేయండి, మీకు దేంతో సంబంధం లేదు, మీరు ఎట్టి పరిస్థితుల్లో రాజీనామా చేయాల్సిందే అని చెప్పి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయినటువంటి ఎమ్మెల్యేలకు చెప్పినారు. వాళ్ళు ఎక్కడ కూడా ఇన్లే, పట్టించుకోలే. ఆఖరికి స్పీకర్ సార్ కూడా బీఆర్ఎస్ కి సంబంధించిన నేతలు కంప్లైంట్ ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేసినారు. సార్, మా పార్టీలో గెలిచి మీ పార్టీలోకి వచ్చి ఇది ఎక్కడ పద్ధతి, ఇది పద్ధతి కాదు కదా, ఇమ్మీడియట్లీ వాళ్ళని డిస్క్వాలిఫై చేయండి, తీసి పడేయండి, సస్పెండ్ చేయండి, లేకపోతే వాళ్ళపైన అనర్హత వేటు వేయండి, మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయి, మళ్ళీ వాళ్ళు మీ పార్టీకి వెళ్ళి పోటీ చేస్తారు, మా పార్టీకి వెళ్ళి కొత్త అభ్యర్థులను పెట్టుకొని మళ్ళీ పోటీ చేద్దామని చెప్పి బీఆర్ఎస్ నేతలు చెప్తే స్పీకర్ సార్ కూడా పెద్దగా పట్టించుకున్నటువంటి దాఖలాలు మనం చూడలే. అయితే బీఆర్ఎస్ నేతలు ఏం చేశారంటే డైరెక్ట్ వాళ్ళు హైకోర్టుకు పోయేటటువంటి కార్యక్రమం చేసినారు. హైకోర్టులో పార్టీలు మారినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేల పైన అనర్హత వేటుకు సంబంధించినటువంటి పిటిషన్ దాఖలు చేసేటటువంటి కార్యక్రమం చేసినారు. ఆ ముగ్గురు ఎవరెవరంటే, ఫస్ట్ నేను దాదాపు ఒక పది పదిహేను వీడియోలు చేసిన కావచ్చు ఈ అంశం పైన. ఫస్ట్ దానం నాగేందర్. సో దానం నాగేందర్ మీ అందరికీ తెలుసు, ఈయన ఖైరతాబాద్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. దానం నాగేందర్ పర్ఫార్మెన్స్ మామూలుగా లేకపోతుండే. అసెంబ్లీలో కేటీఆర్ ను, బీఆర్ఎస్ పార్టీను, కేసీఆర్ ను విపరీతంగా తిట్టేటటువంటి కార్యక్రమం చేసిండు. తర్వాత మొన్న క్షమాపణ కూడా చెప్పిండు, రిగ్రెట్ ఫీల్ అయిందట. అయితే దానం నాగేందర్ మళ్ళీ బ్యాక్ టు బీఆర్ఎస్, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిపోతుందనేది కొంత సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి చర్చ. కానీ బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చినా కూడా బీఆర్ఎస్ తీసుకోవడానికి రెడీగా లేదు అనేది వినబడుతున్నది. మా పార్టీ కాదని మీరు కాంగ్రెస్ లోకి పోయిర్రు కదా, ఖచ్చితంగా మీరు శిక్ష అనుభవించాల్సిందే. శిక్ష మీన్స్ ఖచ్చితంగా మీ తప్పు మీరు తెలుసుకోవాల్సిందే. మీరు ఖచ్చితంగా మేము లీగల్ గానే ముందుకు పోతాం. మళ్ళీ నువ్వు భయపడి సేఫ్ జోన్ లో ఉండాలని చెప్పి మళ్ళీ మా పార్టీకి వచ్చినా కూడా మేము తీసుకోము, నువ్వు అదే కాంగ్రెస్ లో ఉండు. ఎందుకంటే దానం నాగేందర్ చేసినటువంటి పెద్ద తప్పేందంటే, ఆయనే పార్టీ మారిండు, ఓకే, పార్టీ మారినోడు మారినట్టు ఉండాలి కదా. ఆయన మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఎంపీగా పోటీ చేసిండు. కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఎంపీగా సికింద్రాబాద్ నుండి పోటీ చేసిండు, కిషన్ రెడ్డి మీద పోటీ చేసి ఓడిపోయిండు. పార్టీ మారినోడు పార్టీ మారినట్టు ఉండాలి కదా, అది ఓవర్ యాక్షన్ చేసిండు, అక్కడ పప్పులో కాలేసినటువంటి పరిస్థితి అయింది. అయితే హరీష్ రావు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసిండు. చాలా మంది సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి న్యాయవాదులతో డిస్కస్ చేసినట. కీలకమైనటువంటి వ్యక్తులు అంటే తోపు తోపు లాయర్లు ఉంటారు కదా, మొత్తం సుప్రీంకోర్టులో గట్టిగా వాదించేటటువంటి వ్యక్తులు ఉంటారు కదా, సీనియర్ అడ్వకేట్లు ఉంటారు కదా, వాళ్ళతో ఆ సంప్రదింపులు జరిపిండట. సో మనం ఏ విధంగా ముందుకు పోవాలి, ఎట్లా ముందుకు పోవాలి అనేటటువంటి ఆలోచనతోటి నేను మన తెలంగాణ భాష మాట్లాడుతూ ఉన్నా, క్షమించాలి. అంటే సీనియర్ సంబంధించినటువంటి అడ్వకేట్లతో మాట్లాడేటటువంటి ప్రయత్నం కూడా చేసిండట హరీష్ రావు. సో అడ్వకేట్లను అప్రూవ్ చేయండు, సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ కూడా దాఖలు చేయించేటటువంటి కార్యక్రమం చేసినట్టు. వాస్తవానికి హైకోర్టులో గట్టిగానే కొట్లాడిరు దానం నాగేందర్ పైన. తర్వాత తెల్లం వెంకట్రావు, తెల్లం వెంకట్రావు మీ అందరికీ తెలుసు. తెల్లం వెంకట్రావు ఈయనే ఈయన కూడా బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి వ్యక్తి. ఈయన భద్రాచలానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు. తర్వాత మీకు కడియం శ్రీహరి తెలుసు కదా, కడియం శ్రీహరి సారు ఈయనే స్టేషన్ గన్పూర్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. అయితే కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు వీళ్ళు ముగ్గురు, వీళ్ళ ముగ్గురు పైన హైకోర్టులో రిట్ పిటిషన్ అంటే పిటిషన్ దాఖలు చేసినారు. హైకోర్టులో అనర్హత వేటుకు సంబంధించినటువంటి వ్యవహారంలో పాడి కౌశిక్ రెడ్డి వాళ్ళు వీళ్ళు కొంతమంది ఆ పిటిషన్ దాఖలు చేస్తే హైకోర్టు మొత్తం విచారణ చేసిన తర్వాత స్పీకర్ సార్ చేతిలో నిర్ణయం ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసినారు. అంటే స్పీకర్ డిసిషన్ తీసుకోవాలి, స్పీకర్ చేతిలోనే ఈ నిర్ణయం అంతా ఉంటది, స్పీకర్ ఏ డిసిషన్ తీసుకుంటే అదే అని చెప్పి హైకోర్టు స్పీకర్ సార్ చేతిలో ఒక డిసిషన్ పెట్టినారు. అయితే ఇప్పుడు బీఆర్ఎస్ నేతలు ఏం చెప్తున్నారు అంటే, హైకోర్టు ఆర్డర్ పాస్ చేసినాక ఫోర్ వీక్స్ లో నాలుగు వారాలలో స్పీకర్ డిసిషన్ తీసుకోవాలి. కానీ నాలుగు వారాలు కాదు, ఇప్పుడు ఆరు నెలలు అవుతున్నది. ఆరు నెలల కాంచెల్లి స్పీకర్ సార్ అసలు ఊసే తీత్తలేడు, స్పీకర్ సార్ అసలు ముచ్చటే లేదు, స్పీకర్ సార్ అసలు ఈ ఏదైతే హైకోర్టు చెప్పినటువంటి తీర్పును మర్చిపోయిండు.
హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు, హైకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని స్పీకర్ సార్ పట్టించుకుంటలేడు. స్పీకర్ సార్కు రెండు మూడు సార్లు గుర్తు చేసినా కూడా స్పీకర్ సార్ పెద్దగా ఆయన డిసిషన్ తీసుకోలేకపోతున్నారు. అది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతల వాదన. అయితే సుప్రీంకోర్టులో హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు సంబంధించినటువంటి ఆ కాపీ కూడా సుప్రీంకోర్టుకి ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారట. స్పీకర్ సార్ ఎట్టి పరిస్థితులలో ఈ ఎమ్మెల్యేల పైన డిసిషన్ తీసుకోవాలనేటటువంటి అంశం పైన కూడా వాళ్ళు సుప్రీంకోర్టులో ఆర్డర్ పాస్ చేయాలనేటటువంటి అంశంతో కూడా వాళ్ళు ఒక పిటిషన్ దాఖలు చేసినట్టు. అంటే సుప్రీంకోర్టు స్పీకర్ సార్కి ఒక నోటీస్ ఇవ్వాలి, ఇమీడియట్లీ ఈ ఎమ్మెల్యేల పైన మీరు నిర్ణయం తీసుకోవాలని చెప్పి సుప్రీంకోర్టు నుండి ఆర్డర్ తీసుకోద్దాం అనేటటువంటి ఆలోచనలో హరీష్ రావు ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. అయితే హరీష్ రావు మాత్రం ఫస్ట్ దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి ముగ్గురు పైన ఒక పిటిషన్ దాఖలు చేసేటటువంటి ప్రయత్నం చేసింది సుప్రీంకోర్టులో. ఫస్ట్ పిటిషన్. సెకండ్ పిటిషన్ వచ్చేసి దాదాపు ఏడు మంది ఎమ్మెల్యేల పైన. అంటే ఫస్ట్ పార్టీ మారిన వాళ్ళేమో వీళ్ళు ముగ్గురు, కడియం శ్రీహరి, దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు ఫస్ట్ పార్టీలు మారారు వీళ్ళు. ఈ ముగ్గురు పైన ఆల్రెడీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిరు. హైకోర్టులో వాదోపవాదనలు నడిచినాయి, హైకోర్టు విచారణ చేసింది. తర్వాత స్పీకర్ సార్ చేతిలో డిసిషన్ పెట్టేటటువంటి ప్రయత్నం చేసినారు. స్పీకర్ సార్ నిర్ణయం కూడా తీసుకోలేకపోయిండు. తర్వాత గూడెం మహిపాల్ రెడ్డి పైన కూడా పిటిషన్ దాఖలు చేసినారు. తర్వాత పోచారం శ్రీనివాస్ రెడ్డి గారి పైన కూడా పిటిషన్ దాఖలు చేసినారు. ప్రకాష్ గౌడ్ గారి పైన కూడా పిటిషన్ దాఖలు చేసినారు. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారి పైన కూడా పిటిషన్ దాఖలు చేసినారు. కాలె యాదయ్య గారు చేవెళ్లకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే పైన పిటిషన్ దాఖలు చేసినారు. కృష్ణమోహన్ గద్వాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారి పైన కూడా పిటిషన్ దాఖలు చేసినారు. అరికెపూడి గాంధీ శేర్లింగంపల్లికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే పైన కూడా పిటిషన్ దాఖలు చేసేటటువంటి ప్రయత్నం చేసినారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు. సో హరీష్ రావు సుప్రీం కోర్టులో రీపిటిషన్ దాఖలు చేసే కార్యక్రమం చేసిండు. సో సుప్రీం కోర్టు ఈ కేసుని అనుగుణంలోకి తీసుకొని సుప్రీం కోర్టులో విచారణ ఉండబోతుంది అనేటటువంటి ఒక చర్చ కూడా సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. అయితే వాస్తవానికి రేవంత్ రెడ్డి సార్ ఏమనుకున్నారంటే, సరే హైకోర్టు స్పీకర్ సార్ చేతిలో డిసిషన్ పెట్టినారు కదా, సరే స్పీకర్ సార్ ఏ రోజు నిర్ణయం తీసుకుంటే అదే రోజు అవుతుంది. సో ఇప్పుడు కాకుండా రెండు వేల ఇరవై ఏడు లేకపోతే టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో ఎలక్షన్స్ ఉంటాయి కదా, ఎట్లనే డిసెంబర్ అప్పుడు టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లోనో ట్వంటీ సిక్స్లోనో అప్పుడు డిసిషన్ తీసుకుంటే ఒక రెండు సంవత్సరాల ముందు మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయి, అప్పుడు మళ్ళీ పోటీ చేయవచ్చు, అప్పుడు నడుస్తుందిలే అనుకున్నాడు. కానీ బీఆర్ఎస్ వాళ్ళు సడన్ గా ఈ ముగ్గురు పైన ఇన్ని రోజులు పిటిషన్ వేయడం పోయి ఇప్పుడు ఏడుగురు పైన కూడా పెట్టినారు. వాస్తవానికి ఇప్పుడు పార్టీ మారదాం అనేటటువంటి ఆలోచనలో ఏ ఎమ్మెల్యే లేరు. పుసుక్కున బీఆర్ఎస్లకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో పోతే మా దుకాణం కూడా ఎక్కడ బంద్ అవుతుందో అనేటటువంటి బాధలోకి వచ్చేసినారు. కాబట్టి ఇప్పుడు చాలా మంది ఎమ్మెల్యేలు భయపడుతున్నారు, పార్టీలు మారాలంటే భయం వేస్తున్నది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు. మల్లారెడ్డి కూడా భయపడుతున్నట, అయ్యో నేను ఎక్కడ కాంగ్రెస్ పార్టీలో పోతే నా దుకాణం కూడా బంద్ చేస్తారేమో, నా పైన కూడా అనర్హత వేటు పిటిషన్ వేసి నా దుకాణం కూడా బంద్ చేస్తారేమో, నాకు ఎందుకు తీ పెంట అని చెప్పి మల్లారెడ్డి కూడా పెద్దగా పార్టీ మారేటటువంటి ఆలోచనని విడుదల చేసుకున్నాడు.
విత్డ్రా చేసుకొని సపరేట్ ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. సో దాదాపు ఈ పది మంది ఎమ్మెల్యేల పైన హరీష్ రావు మాత్రం సుప్రీం కోర్టులో సుప్రీం కోర్టులో ఆయన మొత్తానికి ఆయన పిటిషన్ దాఖలు చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. సుప్రీం కోర్టుకు సంబంధించినటువంటి ఆ పెద్ద పెద్ద అడ్వకేట్లతో హరీష్ రావు మాట్లాడేటటువంటి కార్యక్రమం కూడా చేసిందట. ఇమ్మీడియట్లీ ఈ పది మందిని అనర్హత వేటు అంటే సస్పెండ్ చేయాల్సిందే. సస్పెండ్ చేసి వీళ్ళు మళ్ళీ పోటీ చేయాలి. అసలు ఏం జరుగుతుందంటే నేను మీకు చెప్తా, చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. చాలాసార్లు ఈ వీడియోలో నేను చెప్పేటటువంటి కార్యక్రమం చేసినా ఇప్పుడు కూడా చెప్తా. అయితే ఈ పది మంది ఎమ్మెల్యేలు వీళ్ళు బీఆర్ఎస్ పార్టీలో గెలిచారు. బీఆర్ఎస్ అనేటటువంటి పార్టీ, ఈ బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు పైన వీళ్ళు పోటీ చేసి గెలిచినారు. వీళ్ళు ఏం చేశారు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వచ్చినారు. వీళ్ళు గెలిచిందేమో బీఆర్ఎస్ పార్టీకి, వీళ్ళు వచ్చిందేమో కాంగ్రెస్ పార్టీలోకి. సరే, వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ వీళ్ళకు నచ్చలే, ఎమ్మెల్యేలకు బీఆర్ఎస్ అనేటటువంటి పార్టీ నచ్చలే. బీఆర్ఎస్ అనే పార్టీ నచ్చినప్పుడు ఎమ్మెల్యేలు ఏం చేయాలా? ఆ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేయాలి. ఎందుకంటే తెలంగాణ ప్రజలు ఓట్లేసింది ఎమ్మెల్యేలకు కాదు, ఆ గుర్తుకి, ఆ పార్టీ కారు గుర్తుకు ఓట్లేసారు. కాబట్టి కారు గుర్తుకు రాజీనామా చేసినప్పుడు ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేయాలి కదా. మీకు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నచ్చలే, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఏం చేయాలి నువ్వు? ఇక్కడికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలోకి ఎట్లయితే వచ్చినావో ఇదే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి వచ్చి ఈ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి చేయి గుర్తు పైన మళ్ళీ నువ్వు పోటీ చేయాలి. ఏది? చేయి గుర్తులకు వెళ్ళి ఎమ్మెల్యే టికెట్ తీసుకొని చేయి గుర్తులకు వెళ్ళి నువ్వు పోటీ చేయాలి. ఈ బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నాడో నువ్వు చేయి గుర్తుకు వెళ్ళి పోటీ చేస్తే ఇక్కడ కొత్త అభ్యర్థిని పెట్టుకుంటాడు బీఆర్ఎస్ వాడు, వేరేటోని ఏమన్నా పెట్టుకొని పోటీ చేపిస్తాడు. ఇంకా మీకు అర్థమయ్యేటటువంటి విషయంలో చెప్పాలంటే స్టేషన్ గన్పూర్ చెప్తా, మంచిగా చెప్తా. స్టేషన్ గన్పూర్ ఇక్కడ తాటికొండ తాటికొండ రాజయ్య ఉంటాడయ్యా. ఈయన తాటికొండ రాజయ్య, ఇగో ఇటువైపు ఏమో కడియం శ్రీహరి. వీళ్ళిద్దరు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు. అయితే కడియం శ్రీహరి ఈయన బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి గెలిచిండు. గెలిచిన ఏం చేసిండు? కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోయిండు. పోయితే ఈయన తాటికొండ రాజయ్య కూడా ఈయన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి కదా. తాటికొండ రాజయ్య కడియం శ్రీహరి ఏం చేసిండు? బీఆర్ఎస్ లో గెలిచి కాంగ్రెస్ లో పోయినప్పుడు ఇక్కడ ఈ ఏదైతే పార్టీకి సంబంధించినటువంటి అంశం ఖాళీగా ఉంది కదా, అయితే ఇప్పుడు ఏం చేయాలి? ఈ ఎమ్మెల్యే పదవి కూడా తాటికొండ రాజయ్య ఫస్ట్ సారీ కడియం శ్రీహరి రాజీనామా చేయాలి. ఎందుకంటే పార్టీ నచ్చనప్పుడు ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేయాల్సిందే. ఆయన గెలిచింది కారు గుర్తుపైన కాబట్టి, అంటే బీఆర్ఎస్ పార్టీల గుర్తుపైన గెలిచిండు, బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచిండు కాబట్టి ఆయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తే కడియం శ్రీహరి ఇప్పుడు ఏం చేయాలి? కాంగ్రెస్ లోకి వెళ్ళి పోటీ చేయాలి. తాటికొండ రాజా ఖాళీగా ఉన్నాడు కాబట్టి ఈయనకి బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇస్తారు, బీఆర్ఎస్కి వెళ్ళి తాటికొండ రాజా మళ్ళీ పోటీ చేస్తారు. ఎందుకంటే నీకు పార్టీ నచ్చినప్పుడు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి. ఇదే ఇప్పుడు చెప్పేది బీఆర్ఎస్ నేతలు, నీకు నచ్చలే కదరా బాబు, ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేయి. మీరు అట్లా రాజీనామా చేయరు కాబట్టి లీగల్గానే ముందుకు పోతాం, కోర్టుకు పోతాం, కోర్టులోనే మేము న్యాయస్థానంలో పోయి తేల్చుకుంటాం, న్యాయస్థానమే మాకు న్యాయం చెప్పాలి. మీరు వీళ్ళు పోటీ చేసింది మా పార్టీలోకి వెళ్ళి, గెలిచింది మా పార్టీలోకి వెళ్ళి, ఎమ్మెల్యే పదవులేమో కాంగ్రెస్ పార్టీలో అనుభవిస్తున్నారు. మేము మళ్ళీ పోటీ చేస్తాం, మళ్ళీ పోటీ చేయడానికి రెడీగా ఉన్నాం, వాళ్ళని కూడా కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేయమని చెప్పండి.
మేము మళ్ళీ ఎన్నికలు పెట్టుకుంటామని చెప్పి బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నేతలు చెప్తున్న మాట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఏం చేయాలో అర్థమైతలేదు. వాస్తవానికి ఈ పది మందికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు చాలా సార్లు రేవంత్ రెడ్డి గారిని అడిగిరట, సార్ మాదేదో దుకాణం బంద్ అయ్యేటట్టున్నది, ఇబ్బంది అయ్యేటట్టున్నది, మా గురించి ఏదో ఒక డిసిషన్ తీసుకోండి, మా గురించి ఆలోచన చేయమని చెప్పి చెప్తే డేగను కూడా డేకలేదట, పట్టించుకోలేదట అసలు. మరి పట్టించుకోవాలి కదా మినిమం రేవంత్ రెడ్డి సారు. ఈయన ఏం చేసాడు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నాడు కదా, పొంగులేటి శ్రీనివాసరెడ్డిని ముందు పెట్టిండు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి పది మంది ఎమ్మెల్యేలతోటి ఒక హోటల్లో మీటింగ్ పెట్టి మాట్లాడిండట, నీకేం కాదు మేము చూసుకుంటాం, ముఖ్యమంత్రి గారు చూసుకుంటారు, ముఖ్యమంత్రి గారు అడ్వకేట్లతో కూడా మాట్లాడుతున్నాడు, మీకు ఏమి ఇబ్బంది కాకుండా చూసుకునే బాధ్యత మాదని చెప్పి. సీన్ కట్ చేస్తే పది మంది ఎమ్మెల్యేల దుకాణం బంద్ చేయడానికి హరీష్ రావు రెడీగా ఉన్నాడు. సుప్రీంకోర్టులో ఇప్పుడు రీపిటిషన్ దాఖలు చేసి ఏ టైంలో అయినా సుప్రీంకోర్టు డిసిషన్ తీసుకోవచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకంటే హైకోర్టులో కూడా డిసిషన్ పెండింగ్లో ఉంది, తీసుకుంటారో లేదో తీసుకుంటారో లేదో మరి ఎట్లుంటుందో అని అనుకున్నాం. కానీ స్పీకర్ సార్ చేతిలో టైం ఇచ్చినారు కదా, వాస్తవానికి స్పీకర్ సార్ డిసిషన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుండే, కానీ చాలా డిలే అయిపోయింది, లేట్ అయిపోయింది. కాబట్టి ఇప్పటికైనా స్పీకర్ గారు నిర్ణయం తీసుకోవాల్సిందే. స్పీకర్ గారికి సుప్రీంకోర్టు నుండి ఇప్పుడు ఆర్డర్ తేవడానికి రెడీగా ఉన్నారు. అంటే సుప్రీంకోర్టు స్పీకర్ గారికి ఒక మాట చెప్తే డిసిషన్ తీసుకోవాల్సిందే, ఇక కోర్టే ఫైనల్ కదా, సుప్రీంకోర్టే ఫైనల్ కదా. లోయర్ కోర్టులో నుండి హైకోర్టు, హైకోర్టు నుండి సుప్రీంకోర్టు ఫైనల్ కదా, పెద్ద court supreme court. Supreme court ఏ డిసిషన్ తీసుకుంటే అక్కడ అధికారులైనా ఎవరైనా డిసిషన్ ఫైనల్ కావాల్సిందే, వేరే ఆప్షన్ ఉండదు కదా. సో అట్లా సుప్రీంకోర్టుకు పోయేటటువంటి ప్రయత్నం చేసినారు. సో మాక్సిమం మంచిగా మంచిగానే జరగవచ్చు బీఆర్ఎస్ పార్టీకి అనేది కొంత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు చెప్తున్నారు. మాకు పాజిటివ్గా రావచ్చు, ఆ కేసు కూడా మాకు పాజిటివ్ ఉండొచ్చు అనేటటువంటి అంశం బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల గుండెలో డగడగా డగడగా డగడగ అవుతున్నది. పుసుక్కున పది మంది ఎమ్మెల్యేలు కనుక సస్పెండ్ అయ్యి పది మంది ఎమ్మెల్యేల పైన సుప్రీంకోర్టు సీరియస్ అయ్యి యాక్షన్ తీసుకుంటే పది నియోజకవర్గాలలో మళ్ళీ ఎలక్షన్స్, మళ్ళీ ఎన్నికలు వస్తాయి, మళ్ళా బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి ఎమ్మెల్యేలు పోటీ చేస్తారు, మళ్ళీ కొత్తోళ్ళు ఈ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పార్టీ మారిన వాళ్ళు మళ్ళీ వీళ్ళు పోటీ చేస్తారు, బీజేపీలకి వెళ్ళి మళ్ళీ పోటీ చేస్తారు, మళ్ళీ ఎలక్షన్స్ ఎట్లయితుంటే అట్లా హంగామా ఉంటుంది. ఆగమాగం జగన్నాథం, ఇక మందు కోడి మటను అన్నీ ఉంటాయి. ఇక మళ్ళా ఎలక్షన్స్, మళ్ళీ రీ ఎలక్షన్స్ అయితే పార్టీ మారేటోనికి ఉండాలి కదా. మేము గెలిచింది ఒక పార్టీలా, మేము పోతున్నది ఒక పార్టీలా, మాది కరెక్ట్ కాదు, మా పద్ధతి కరెక్ట్ కాదు అని తెలియాలి కదా. ఏం తెలియదు, సేఫ్ జోన్లో ఉండాలి, ఆస్తులు కాపాడుకోవాలి, అరెస్ట్ కాకుండా ఉండాలి. బీఆర్ఎస్లో ఉంటే దుకాణం బంద్ అవుతుంది, మనం చేసిన పాత దందా అంతా బయటపడుతుంది. ఆయనతో పోయి కాంగ్రెస్ పార్టీలో పడితే అయిపోయాయి కదా, కాంగ్రెస్ అధికారంలో ఉంది, మనల్ని తీసుకుపోయి లోపల పెట్టారు, మనం సేఫ్ జోన్లో ఉండొచ్చు, మనల్ని ఎవ్వడు ఇబ్బంది పెట్టాడు అనేటటువంటి ఆలోచనతో పోయిర్రు. సీన్ కట్ చేస్తే బీఆర్ఎస్ ఎవరు వదిలిపెట్టిర్రా? పిట్టి పీడిస్తలేరు, మొత్తం ఇట్లా పిండుతలేరు. హరీష్ రావు, కేటీఆర్ వాళ్ళంతా లీగల్గానే ముందుకు పోతున్నామని చెప్తున్నారు. అయితే ఇంకోటి ఏంటంటే ఈ బీఆర్ఎస్ వాళ్ళకు కూడా కొంచెం సిగ్గుండాలి. ఇరవై మూడు మంది రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గెలుస్తే ఎమ్మెల్యేలు సంతలో పశువులను కొన్నట్టు పన్నెండు మందిని కొన్నాడు. ఎవరు? కేసీఆర్. కేసీఆర్ కూడా కొద్దిగా ఏమన్నా ఉండాలి ఈ పని చేయనీకి. మరి ఆ రోజు అనర్హత వేటు వేయాలంటే కాంగ్రెస్ వాళ్ళు ఏకపోతుండేనా? కాంగ్రెస్ వాళ్ళకి ఆ తెలివి లేదా?
కేసీఆర్ ఎంత తెలివిగా వివరించింది తెలుసా? ఇరవై మూడు మంది అంటే వీళ్ళకు సిఎల్పి ఉంది. సిఎల్పి అంటే మళ్ళీ ఉప ఎన్నికలు పెట్టుకునేటటువంటి అవకాశం ఉన్నది. మళ్ళీ ఉప ఎన్నికలు పెట్టేటటువంటి సత్తా వీళ్ళకు ఉంది. ఎక్కడ దాకా ఉంటుందంటే దగ్గర దగ్గర ఆ ఉప ఎన్నికలు పెట్టుకు పద్దెనిమిది మంది ఉంటే ఉప ఎన్నికలు వస్తాయట. ఉప ఎన్నికలు పెట్టుకోవచ్చు పద్దెనిమిది మంది ఉంటే. ఈయన ఏం చేసిండు, ఉప ఎన్నికలు లేకుండా చేసిండు కేసీఆర్. అంటే పన్నెండు మందిని గుంజితే కథ, మిగిలిన ఎంతమంది ఇంకా మహా అంటే ఒక పదకొండు మంది మిగులుతారు. పదకొండు మంది అంటే ఉప ఎన్నికలు పెట్టేటటువంటి అర్హత కోల్పోతారు. అంటే మళ్ళీ బై ఎలక్షన్స్ వచ్చేటటువంటి అర్హత వీళ్ళకు ఉండదు. రేవంత్ రెడ్డి కూడా అదే ప్లాన్ చేసిండు. దాదాపు వీళ్ళు ముప్పై తొమ్మిది మంది ఉంటే దీంట్లోకి వెళ్ళి రేవంత్ రెడ్డి ఒక ఇరవై తొమ్మిది మందిని గుంజుదాం అనేటటువంటి ఆలోచన చేసిండు. ఇరవై రెండు ఇరవై ఐదు మందిని గుంజుదాం అనుకున్నాడు. సీన్ కట్ చేస్తే కేసీఆరే పోయిన పది మందిని గుంజేటట్టున్నాడు. పోయిన పది మందిని కేసీఆర్ గుంజేటట్టున్నాడు. ఊ అంటే లీగల్ గానే ముందుకు పోతా అనేటటువంటి అంశాన్ని కేసీఆర్ చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. దాదాపు పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలు సస్పెండ్ అయ్యేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. ఎట్టి పరిస్థితులలో వదిలిపెట్టమనేటటువంటి అంశాన్ని హరీష్ రావు చెప్తున్నారు. చాలా చాలా పెద్ద పెద్ద లాయర్లతో మాట్లాడుతూ ఉన్నారట. చాలా పెద్ద లాయర్లు వాళ్ళతో డిస్కస్ చేస్తున్నారు. తోపులు తోపులు అంటాం కదా మనం, అంటే ఏ ఆయన తోపురా, ఆయన గొప్పోడ్రా, పెద్దోర్రా అని అంటాం చూడు, అలాంటి తోపు తోపు అడ్వకేట్లతోటి చాలా పెద్ద పెద్ద అడ్వకేట్లతో హరీష్ రావు డీల్ చేస్తూ ఉన్నాడు, మాట్లాడుతూ ఉన్నాడు. సుప్రీంకోర్టులో రీపిటిషన్ దాఖలు చేయబోతా ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. సో పది మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు గుండె డగు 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 ఏం చేయాలో అర్థమైతలేదు. హైకమాండ్ కూడా అర్థమైతలేదు. ఇప్పుడు హైకమాండ్ కూడా చాలా లైట్ తీసుకున్నారు. సరే అంత రేవంత్ రెడ్డి చూసుకుంటాడు, ఈ పంచాయతీ అయినప్పుడు చూసుకుందాం అనుకున్నారు. కానీ సీన్ కట్ చేస్తే హైకమాండ్ కూడా ఇప్పుడు పెద్ద టెన్షన్ పట్టుకున్నది. ఎందుకంటే ఈ ఇదంతా పెంటేందుకు, ఇదంతా కథెందుకు, మళ్ళీ పది మంది ఎమ్మెల్యేలు సస్పెండ్ అయితే పక్క రాష్ట్రంలో కూడా ఎవరైనా పార్టీ మారాలంటే భయం అవుతుంది. పక్క రాష్ట్రాలలో కూడా ఇది ఎక్కడ పెంటరా బాబు, ఏమో అధికారంలోకి వచ్చిందో ఫస్ట్ ఫస్ట్ పది సంవత్సరాలు కేసీఆర్ అధికారంలో ఉన్నాడు. అంటే తెలంగాణ ఏర్పడిన దగ్గర నుండి కాంగ్రెస్ ఇదే ఫస్ట్ టైం అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డికి ఏం అడ్మినిస్ట్రేషన్ తెలియని వ్యక్తికి ముఖ్యమంత్రి పదవి ఇచ్చిర్రు. కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి పది మంది ఎమ్మెల్యే అనర్హత వేటు పడ్డది, మళ్ళీ ఎలక్షన్స్ అట, కాంగ్రెస్ పరువు పోయింది, ఆ ప్రభుత్వం ఇజ్జత్ పోయింది అనేటటువంటి వ్యవహారం నడుస్తుంది కదా, మాట్లాడుకుంటారు కదా వాళ్ళు వీళ్ళు. రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ వీక్ ఉంది, ఏం చేయలేకపోయినా అని మాట్లాడుకుంటారు, డిస్కస్ చేసుకుంటారు కదా. ఇదంతా కూడా కాంగ్రెస్ నేతలు ఆలోచన చేస్తారు. కానీ ఆఖరికి రేవంత్ రెడ్డి పైన ఇట్లా నెట్టేసారు మొత్తం మంత్రులు. ఇప్పుడు హైకమాండ్ ఒకవేళ ఏందండి ఈ పంచాయతీ అంతా అని ఒకవేళ మంత్రులను అడిగితే మంత్రులు చెప్తారు, మాకేమైనా తెలుసా సార్, మేమన్నా తీసుకోమని చెప్పినాం ఎమ్మెల్యేలను. రేవంత్ రెడ్డి పిలిచి మరి కండవాలు కప్పిండు, ఇంటికి పోయి కండవాలు కప్పిండు, రార్రి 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 గేట్లు ఓపెన్ చేసిన దున్కుర్రి దున్కుర్రి అని ఆయనే చెప్పిండు. సీన్ కట్ చేస్తే ఇలా ఆగమాగం, మేమేం చేయమంటారు సార్ అని చెప్పి వాళ్ళందరూ కూడా చేతులు దులుపుకునేటటువంటి పరిస్థితి. సో చూద్దాం, మొత్తానికి పది మంది ఎమ్మెల్యేలు మాత్రం సో ఇప్పుడు టెన్షన్ టెన్షన్గా ఉన్నారు. సుప్రీంకోర్టులో మరి ఏం జరగబోతుంది ఏందనేటటువంటి ఒక టెన్షన్తో ఎమ్మెల్యే అందరూ కనబడతా ఉన్నారు. కానీ హరీష్ రావు మాత్రం వదిలిపెట్టను అనేటటువంటి అంశాన్ని చెప్తూ ముందుకు వస్తున్నారు. చూద్దాం ఏం జరగబోతుంది.